హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళు ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సములో క్లిక్ చేసి ఆలనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చింది అలాగే ఈరోజు వచ్చింది ఆదివారము పదహైదో తారీఖున ఆరు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కలికిరి మార్కెట్ టమోటా టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ కాయలు నాసుకాయలు పొడికాయలు అనుకోండి టమాటా చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు కల్ కలికిరి మార్కెట్లో యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ నూట డెబ్బై వరకు అయితే సెకండ్ క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నూట డెబ్బై నుంచి రెండు వందలు రెండు వందల యాభై టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు కలికిరి మార్కెట్ రెండు వందల యాభై టాప్ అండ్ టాప్ చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కలికిరి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్